Good evening students, welcome to live class. Good evening everybody. Welcome to live class. Now is it okay? Voice క్లియర్గానే ఉందా? Please send your reply. Voice క్లియర్గానే ఉందా? మీ రిప్లై సెండ్ చేయండి. రీసౌండ్ కమింగ్ అంటున్నారు. నౌ ఇప్పుడు చెప్పండి, వాయిస్ క్లియరా? రైట్, ఓకే ఓకే. మనం రెగ్యులర్ క్లాసులు ఈ మధ్యన కొంచెం చాలా రోజులు అయింది, 1 వీక్ అయింది అనుకుంటున్నా. రైట్, మళ్ళీ రెగ్యులర్ క్లాసెస్ మనం యథావిధిగా స్టార్ట్ చేసుకుంటున్నాం. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ సంభావ్యత. సంభావ్యత ఈ ఇంగ్లీష్లో దీన్ని మనం PROBABILITY అంటాం. సంభావ్యతను ఇంగ్లీష్లో PROBABILITY అని అంటాం. ఓకే రైట్. అయితే ఈ సంభావ్యత అనే చాప్టరు మన మ్యాథమెటిక్స్ పరంగా మీకు అంటే 9thలో పరిచయం అయింది. అంటే మనం చిన్నప్పటి నుంచి మనము మిగతా అధ్యాయాలు చూసుకున్నట్టయితే అంటే సంఖ్యా వ్యవస్థ, వాస్తవ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు లేదా రేఖాగణితము, ఇవన్నీ కూడా మనకు చిన్నప్పటి నుంచి 6th 4th 5th నుంచి నేర్చుకుంటూ వచ్చినాం. కానీ ఈ సంభావ్యత అనే అధ్యాయము మీకు 9వ తరగతిలోనే పరిచయం అయ్యింది. కాకపోతే మనము రియల్ లైఫ్లో ప్రతి ఒక్కరము దీన్ని వాడుతాం.
మనకు తెలియకుండానే ఈ సంభావ్యత అనే అధ్యాయాన్ని మనము వాడుతాము. ఓకేనా? ఈ సంభావ్యతను ఇంగ్లీష్లో మనము PROBABILITY అని అంటాం. PROBABILITY తెలుగులో సంభావ్యత అని అంటాము. అందరూ కూడా ఇంకొక విషయం, ఏదైనా సరే చాప్టర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ రోజు నుంచి పర్ఫెక్ట్గా వింటే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. కాబట్టి ఇంట్రడక్షన్, బేసిక్ ఇవన్నీ కూడా మంచిగా వినండి. Okay right. ఈ సంభావ్యత అనే అధ్యాయం మనము రియల్ లైఫ్లో చాలా వాడతాము అని నేను చెప్పాను. ఎస్, ఎట్లా? ఇక్కడే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిండు, ఒకసారి చూద్దాం. కుమార్ మరియు సుధాలు క్యారమ్ ఆట ఆడుతున్నారు, క్యారమ్ బోర్డ్ ఆడుతున్నారు. కుమార్ అంటున్నాడు, ఈ ఆటలో గెలుస్తావని నీవు అనుకుంటున్నావా? సుధా, నా గెలుపుకు 50% అవకాశాలు ఉన్నాయి. అంటే గేమ్ అయిపోకముందే నేను 50% గెలవడానికి ఛాన్స్ ఉంది అని సుధా చెప్తుంది. ఒకసారి స్క్రీన్ క్లారిటీ సెట్ చేసుకోండి. స్క్రీన్ క్లారిటీ 480 పిక్సెల్స్ పెట్టుకోండి. ఓకే, ఇలాంటి మనము ఏదైనా ఒక ఘటన జరగకముందే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ కోసం మనం ఈ సంభావ్యత అనేది వాడతాం. ఉదాహరణకి వర్షాకాలం ఉందనుకోండి. వర్షాకాలంలో మనం ఇంట్లోంచి వెళ్ళే కంటే ముందు, ఇంట్లోంచి బయటికి వెళ్ళే కంటే ముందు మనము సంభావ్యతను ఎక్కువగా మనం రియల్ లైఫ్లో వాడుతూ ఉంటాం. ఓకేనా? ఉదాహరణకి మనము వర్షాకాలంలో ఇంట్లోంచి బయటికి వెళ్ళే కంటే ముందు ఒకసారి వాతావరణం ఎలా ఉందో చూసి ఈరోజు వర్షం పడుతుందేమో అని గెస్ చేసి, బహుశా ఈ మనం వాడేటటువంటి పదాలన్నీ కూడా బహుశా, ఇంకా ఏం వాడతాం మనము, అవకాశము, ఇలాంటి వర్డ్స్ మనము ముందే మనకు తెలియకపోయినప్పటికీ ఇలాంటి వర్డ్స్ మనం వాడతాం.
ఇదే మనకు తెలియకుండానే సంభావ్యత అనేటటువంటి అంశాలను మనం వాడుతున్నాం రియల్ లైఫ్లో. Okay, right. 50% అవకాశాలు ఉన్నాయని నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు? ఈ సంభాషణలో సుధా మాటలు ఎంతవరకు సత్యం అనుకుంటున్నారు? అంటే గేమ్ ఆడిన తర్వాత సుధా ఓడిపోవచ్చు, గెలవచ్చు, అది ప్రాబ్లం కాదు. కానీ ముందే ఎవరు గెలుస్తారు అని అంటే ఎగ్జాక్ట్గా చెప్పరు. ఈవెన్ ఎలక్షన్స్ అయినప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ ఉంటాయి కదా, ఎలక్షన్స్ అయిన తర్వాత ఎలక్షన్స్ కంటే ముందు సర్వే చేస్తాయి కొన్ని ఛానల్స్ కానీ కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ. సో ఎలక్షన్ కంటే ముందు ఎవరు కూడా ఎగ్జిట్ పోల్స్ చెప్పరు. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ అంటే రిజల్ట్ కంటే ముందు ఎవరు గెలవడానికి అవకాశం ఉంది అని చెప్తారు చూడండి. మనం చూస్తూనే ఉంటాం, అవకాశం ఉంది వీళ్ళు గెలవడానికి, ఈ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి. అదేవిధంగా క్రికెట్ మ్యాచ్ ఇండియా ఆస్ట్రేలియా లేదా ఇండియా న్యూజిలాండ్, ఇండియా పాకిస్తాన్, ఈ విధంగా క్రికెట్ ఆడుతున్నప్పుడు ఈ టీం గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సంభావ్యతకు రిలేటెడ్. రిజల్ట్ను ముందే మనం ఊహించి చెప్పడాన్ని, అది కరెక్ట్, మనం చెప్పింది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు, కానీ ఊహించేటప్పుడు మనం ఇలాంటి బహుశా, అవకాశం ఉందేమో ఇలాంటి పదాలు మనం వాడతాం. Okay, right. So ఈ అధ్యాయంలో మనం ఇటువంటి సందర్భాల గురించి చూస్తాం. ఇగో ఇక్కడ వర్డ్స్ ఇచ్చింది చూడండి, బహుశా, సంభవము, సాధ్యము, ఇలాంటి వర్డ్స్ మనకు తెలియకపోయినప్పటికీ గెస్ చేయడాన్ని మనము సంభావ్యత అని మనం చెప్పుకుంటాం. ఓకేనా? అయితే ఈ వర్డ్స్ వాడేది మనం ఈ విధంగా వర్డ్స్ వాడి చెప్పేది మనము ఒక నెంబర్గా, ఒక ప్రాబ్లం అంటే మన ఒక సంఖ్యాత్మకంగా అంటే ఒక నెంబర్ రూపంలో చెప్పుకోవడాన్ని మనం సంభావ్యత అంటాం. అది నెక్స్ట్ క్లాసెస్లో మనం అంటే నెక్స్ట్ ముందుకు వెళ్ళిన తర్వాత ఎట్లా లెక్క కడతాం అనేది మనం చూస్తాం. కాకపోతే మనము డైలీ లైఫ్లో ఇవన్నీ వాడుతున్నాము అనేది మీకు పరిచయం చేయడానికి కోసము నేను ఈ డీటెయిల్స్ మనము ఈ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. బహుశా అని, సంభవము అని, సాధ్యము, ఇలాంటి వర్డ్స్ వాడతాం. 9వ తరగతిలో పూర్తి సంవత్సరం లేక పూర్తి సంభవం లేక ఖచ్చిత ఘటన. ఈ 9th క్లాస్లో మనకు మంచి డెఫినేషన్స్ ఉన్నాయి. వీలైతే సరే ఈరోజే టాపిక్ స్టార్ట్ అయింది కాబట్టి వన్స్ అగైన్ ఇంకొకటి, కొత్తగా ఇప్పుడు వింటున్న వాళ్ళు లేదా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మీకు ఇంతకుముందు అధ్యాయాలకు సంబంధించిన అన్ని వీడియోస్ అక్కడ వస్తాయి. రైట్. ఇప్పుడు
కిలో కనక.
ఇప్పుడు 9వ తరగతికి సంబంధించి మీరు ఏం చేయండి అంటే ఒక్కసారి ఈ మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉండింటాయి. ఆ టెక్స్ట్ బుక్లో ఒక్కసారి మీరు ఏం చేయండి అంటే 9వ తరగతిలో అక్కడ ఉన్నటువంటి అధ్యాయం మొత్తాన్ని, చాలా సింపుల్గా ఉంది ఆ అధ్యాయంలోని అంశాలు ఒక్కసారి మీరు చదవండి. ఈరోజు క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ అధ్యాయము, చాలా సింపుల్ అధ్యాయము, చాలా కొన్ని ఇంటర్మీడియట్లో కూడా ఈ అధ్యాయం ఉంటుంది కాబట్టి ఇది మనము రియల్ లైఫ్లో మనము ఎక్కువగా వాడేటటువంటి అధ్యాయం కాబట్టి ఎగ్జామ్లో కూడా దీంట్లోంచి చాలా అంశాలు అడుగుతూ ఉంటారు. Okay, right. ఇప్పుడు ఇంతవరకు మనం మామూలుగా వాడుక భాషలో మనం వాడుకునేది మనం చెప్పుకున్నాము. ఈ వాడుక భాషలో అవి కాకుండా సంఖ్యాత్మకంగా ఒక నెంబర్ పరంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి 6:15కు స్టార్ట్ అవుతుంది క్లాసు. యామిని నల్లపాటి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంకెవరైనా వింటూ ఉంటే 6:15కి ఇంగ్లీష్ మీడియం క్లాస్ ఉంటుంది. సో ఆ టైంలో వినొచ్చు. ఇప్పుడు తెలుగు మీడియం 5:30కి డైలీ. రైట్. సో సంభావ్యత అనగానేమి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంతకంటే ముందు ఇక్కడ ఏం చేసిండ్రు అండి, కొన్ని ప్రయోగాలు మనము నాణెము బొమ్మ మనం మీరు రూపాయి కాయిను, అదేవిధంగా 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీ కాయిన్ కానీ 5 రూపీ కాయిన్ కానీ మీరు చూస్తూ ఉండింటారు. ఈ 1 రూపీ 2 రూపీ కాయిన్స్ ఉన్నటువంటి ఈ 1 రూపీ కానీ 2 రూపీ కాయిన్ కానీ ఉన్నటువంటి ఒక ప్రయోగాన్ని కొందరు గణిత శాస్త్రవేత్తలు చేయడం జరిగింది. ఏంటా ప్రయోగం చేసిండ్రు? సంభావ్యత అనే అంశానికి వెళ్ళే కంటే ముందు ఇక్కడ ఏం చేసిండ్రంటే ఒక నాణ్యాన్ని 1000 సార్లు, మీరు కూడా ఈ ప్రయోగం చేయొచ్చు. ఒక కాయిన్ తీసుకొని ఒక 10 సార్లు ఎగరవేసి, లేదా ఒక 50 సార్లు ఎగరవేసి, 100 సార్లు ఎగరవేసి బొమ్మ ఎన్నిసార్లు పడుతుంది, బొరుసు ఎన్నిసార్లు పడుతుంది రాయొచ్చు. ఆ విధంగా మనం ప్రయోగం చేయొచ్చు. ఇక్కడ ఒక నాణెము కాయిన్ తీసుకొని 1000 టైం ఎగరవేసినప్పుడు 455 సార్లు బొమ్మ హెడ్. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మనకు బొమ్మ అని వాడచ్చు లేదా హెడ్ అని వాడచ్చు. కాబట్టి హెడ్ లేదా సింపుల్గా హెచ్ అని సూచిస్తాం.
ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి 6:15కి క్లాస్ ఉంటుంది. సేమ్ క్లాస్ బోత్ మీడియా కలిపి చెప్తే ఎవరికీ అర్థం కాదు, ఎవరికి కూడా అర్థం కాదు. అందుకే ఇంగ్లీష్ మీడియం క్లాసు 6:15కి వేరేగా ఉంటుంది, తెలుగు మీడియం క్లాసు 5:30కి, ఇద్దరికి వేరే వేరే. రైట్. సో మీరు ఈ చాప్టర్లో మెయిన్గా ఈ నాణ్యానికి, కాయిన్కి సంబంధించి వచ్చినప్పుడు మీరు రెండు అక్షరాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి హెడ్ అని, ఇంకోటి టేల్ అని. బొమ్మ, బొరుసు. ఎగ్జామ్లో కూడా హెచ్టి అని వాడతాడు కాబట్టి ఆ వర్డ్స్ కూడా మీ అందరికీ తెలిసి ఉండాలి. సో ఇక్కడ 1000 సార్లు కాయిన్ ఎగరవేసి హెడ్ 455 సార్లు పడిందట. అదేవిధంగా టెయిల్ 545 సార్లు. మరి కావాలంటే చూడండి, ఇవి రెండు యాడ్ చేస్తే మళ్ళీ ఖచ్చితంగా 1000 రావాల్సిందే. ఎందుకంటే బొమ్మ, ఒక కాయిన్కి బొమ్మ, బొరుసు ఇవి రెండే ఉంటాయి కదా. Yes sir no? So first మీరు ఈ చాప్టర్ మొత్తంలో గుర్తుపెట్టుకోవాల్సింది కాయిన్కి సంబంధించి హెడ్ ఉంటుంది, టెయిల్ ఉంటుంది. హెడ్, టెయిల్, HT అని గుర్తుపెట్టుకోండి. బొమ్మ, బొరుసు. ఓకే, 455 టైమ్స్ హెడ్ పడింది, 545 టైమ్స్ టెయిల్ పడింది. ఇలా మనం ప్రయోగం చేసి కనుక్కుంటే దీన్నే మనం ఏమంటాము అని అంటే ప్రాయోగిక సంభావ్యత, ఎక్స్పెరిమెంటల్ PROBABILITY అంటాం. సో మనం సంభావ్యత కనుక్కోవడం ఎలా అంటే, బొమ్మ 455 సార్లు పడింది కాబట్టి 455/1000. ఇది జీరోస్ ఉన్నప్పుడు సింపుల్గా మనం భాగహారం చేయొచ్చు. ఏమవుతుంది? 0.455. టేల్ పడింది కూడా మనకు తెలుసు కాబట్టి టేల్ ఎంత? 545 by 1000. 545 by 1000 చేసినట్టయితే ఏమొస్తుంది మనకు? 545. NMMS class ఈరోజు మార్నింగ్ 10:30కే అయిపోయింది. ఎవరికైనా కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది ఈరోజు అయిన క్లాసు, చూడండి ఒకసారి. ఓకే రైట్. ఇది సింపుల్గా బై సార్ మరి 1000 ఎట్లా చేస్తున్నారంటే జీరోస్ ఉన్నాయి కదా, 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి 3 ప్లేసెస్ బ్యాక్ సైడ్ వెళ్ళింది. 1 2 3. సో ఈ మూడు నెంబర్స్ ముందల పాయింట్ వస్తుంది. కావాలంటే మీరు 1000తోన భాగాహారం చేసి చూసినా కూడా అదే వస్తుంది. ఇది ఎంత నేను డీటెయిల్గా వెళ్ళట్లేదు, ఎందుకంటే మనం చిన్న తరగతుల్లో ఇవన్నీ నేర్చుకున్నాం. సో బొమ్మ పడడానికి సంభావ్యత 0.445. ఇది మనం ఎలా కనుక్కున్నాము? ఎక్స్పెరిమెంట్ చేసి కనుక్కున్నాం. ఇది మనం ఎలా కనుక్కున్నాం? ఎక్స్పెరిమెంట్ చేసి కనుక్కున్నాం. కాబట్టి ఇలాంటి సంభావ్యతను ఏమంటారంటే ప్రాయోగిక సంభావ్యత. ఓకే రైట్, మీరు అప్పుడే ఫార్ములాలోకి వెళ్ళకండి, ఈరోజు బేసిక్స్ అప్పుడే డైరెక్ట్ వెళ్తే ఎట్లా? నేను కూడా ఫార్ములా రాయించి డైరెక్ట్ ప్రాబ్లమ్స్ చెప్పొచ్చు. ఓకే, అయితే ఈ ప్రాయోగిక సంభావ్యత చేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చేసినాం ఒక 1000 టైమ్స్ చేసినాం, మళ్ళీ ఒక రేపు కానీ కొద్దిసేపు అయినాక మళ్ళీ 1000 టైమ్స్ మళ్ళీ కాయిన్ ఎగరవేస్తే మళ్ళీ ఇవే రిజల్ట్స్ రావాలని రూల్ ఏం లేదు. 510 టైమ్స్ హెడ్ పడవచ్చు, 490 టైమ్స్ టైల్ పడవచ్చు. ఓకే, కాబట్టి ఇది మనం ప్రయోగపూర్వకంగా తెలుసుకుంటాం. దీన్ని ప్రాయోగిక సంభావ్యత అని అంటాం. సంభావ్యత అంటే ఏంటి? సంభావ్యత అంటే ఇప్పుడు మనము ఏదైనా ఒక ఘటన జరిగేటటువంటి అవకాశాన్ని సంఖ్యాత్మకంగా ఒక నెంబర్ ఫామ్లో, ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఈ వర్డ్, ఏదైనా ఒక ఘటన జరిగేటటువంటి దానిని సంఖ్యాత్మకంగా మనం చెప్పగలిగితే దాన్ని సంభావ్యత అంటాం. దాన్ని మనం ఏమంటాము? సంభావ్యత అని అంటాం. ఓకే రైట్, ఇప్పుడు నెక్స్ట్ పేజీకి వెళ్దాం. బేసిక్స్ చూస్తున్నాం మనం కాబట్టి అప్పుడే డైరెక్ట్ ప్రాబ్లమ్స్లోకి వెళ్ళకండి. ఒక 1 మినిట్ వెయిట్ చేయండి, బోర్డ్ మళ్ళీ ఓపెన్ చేస్తున్నా, టెక్స్ట్ బుక్.
రైట్, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదే విధంగా అంటే ఈ కేవలం 1000 అని కాదు, కొందరు శాస్త్రవేత్తలు సేమ్ ఇదే విధంగా కొంతమంది దీనిపైన ప్రయోగాలు చేసిండ్రు. 18వ శతాబ్దంలో ఒక ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త కాంట్ డి బఫన్ ఏం చేసిండంటే 4040 టైమ్స్ కంటిన్యూస్గా కాయిన్ ఎగరవేసిండు. 4040 టైమ్స్ కాయిన్ ఎగరవేసిండు. ఎగరవేసినప్పుడు 2048 టైమ్స్ హెడ్ పడింది. ఓకే, 2048. మరి 4040లోకి వెళ్ళి 2048 తీసేస్తే ఎంత వస్తుందో చూద్దాం. ఎందుకంటే ఇన్నిసార్లు హెడ్ పడిందంటే మిగతాదంతా టేల్ పడినట్టే కదా. 10 - 8 2, ఇదే 13 9 9 1, 1992 టైమ్స్ టేల్ పడింది. 1992 టైమ్స్ టేల్ పడింది. ఓకే, ఇదే విధంగా ఇతనేమో ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి కాంట్ డి బఫన్ అని 40 అంటే 4040 టైమ్స్ ఎగరవేస్తే, ఇప్పుడు ఇంకో విషయం చూడండి, ఇక్కడ మనకి వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఓన్లీ హెడ్కి సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే టేల్ పడలేదని కాదు, 2048 టైమ్స్ హెడ్ పడిందంటే మిగతాదంతా టేల్ పడింది అన్నట్టు మీనింగ్. ఓకే, బ్రిటన్ ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి జేఈ కెరిచ్ ఇతను ఏం చేసిండు, 10,000 టైమ్స్ ఎగరవేసిండు. 10,000 టైమ్స్ ఎగరబెడితే 5067 సార్లు బొమ్మ పడినట్లు లెక్కించాడు. ఓకే, ఇదే విధంగా కార్ల్ పియర్సన్ అనేటటువంటి సైంటిస్ట్, కార్ల్ పియర్సన్ అనే సైంటిస్ట్ 24,000 సార్లు ఎగరవేసిండు. 24,000 సార్లు ఎగరవేస్తే 12,012 సార్లు హెడ్ పడింది. ఓకే, ఇతను చేస్తే సంభావ్యత ఎంత వచ్చింది, 0.5005. ఓకే, ఇట్లా మనం ఎన్నిసార్లు ఎగరవేసినా మనకు అక్కడ వచ్చినటువంటి సంభావ్యతలంతా లెక్కగట్టినరు, వాళ్ళంతా లెక్కగట్టినరు. ఒకసారి వాటికి వచ్చి వాళ్ళు వచ్చిన ఓన్లీ ఇక్కడ చూడండి, హెడ్ పడినటువంటిది మాత్రమే వాళ్ళు కనుక్కున్నారు. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే టేల్ అనేది ఇక్కడ మనం ఒక్కటే చర్చిస్తున్నాం. సో మొదట ఫ్రాన్స్కి సంబంధించిన అతను చేస్తే సంభావ్యత ఎంత వచ్చింది చూడండి, 0.507. బ్రిటన్కు చెందినటువంటి శాస్త్రవేత్త చేస్తే 0.5067.
అదేవిధంగా కార్ల్ పియర్సన్ చేసినప్పుడు ఎంత వచ్చింది? 0.5005. ఇట్లా మీరు 1,00,000 సార్లు కానీ, 10 లక్షల సార్లు కానీ, కోటి సార్లు కానీ ఇదే విధంగా చేసుకుంటూ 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 వెళ్తే అప్పుడు మనకు వచ్చేటటువంటి సంభావ్యత ఆల్మోస్ట్, అసలు దీని మీనింగ్ చెప్పండి నాకు, ఇది ఒక్కసారి చూడండి. 0.5 అంటే ఏంటి? 1/2 అనే కదా. అంటే మనం ఒక 10 సార్లు ఎగరవేస్తే దాదాపు ఒక 5 సార్లు బొమ్మ పడుతుంది, 5 లేదా 6 సార్లు, లేదా 5 సార్లు బొమ్మ పడిందంటే మిగతా 5 సార్లు ఏం పడినట్టు? బొరుసు పడినట్టు. మిగతా 5 సార్లు ఏం పడినట్టు? బొరుసు పడినట్టు. కాబట్టి 0.5 లేదా 1/2 అంటే ప్రయోగం. ఇంకొకటి, మనం ఇంతకుముందు ఎట్లయితే క్యారమ్ ఆడుతున్నప్పుడు సుధా మరియు ఇంకెవరో ఇద్దరు స్టూడెంట్స్, ఇద్దరు వ్యక్తులు క్యారమ్ ఆడుతున్నారు కదా, ఇద్దరు పిల్లలు, వాళ్ళు గేమ్ కాకుండానే 50% ఒకరికి చాయిస్ ఉంది అన్నారు అంటే ఆటోమేటిక్గా 50% ఇంకొకరికి చాయిస్ ఉన్నారు అంటే అక్కడ ప్రయోగం చేయకుండానే చెప్పినాం. ఓకేనా? ఇలాంటి దాన్ని ఏమంటారంటే సైద్ధాంతిక సంభావ్యత. అంటే అవకాశాలు ఇద్దరికీ సేమ్ ఉంటాయి అని మీనింగ్. అవకాశాలు ఇద్దరికీ సేమ్ ఉంటాయి. ఓకేనా? సేమ్ అదేవిధంగా ఒక కాయిన్ ఉంది, ఈ కాయిన్ ఎగరవేస్తే బొమ్మ పడడానికి ఒక అవకాశం ఉంది, బొరుసు పడడానికి ఒక అవకాశం ఉంది. టోటల్ ఎన్ని పర్యవసానాలు జరగడానికి అవకాశం ఉందంటే 2. కాబట్టి దీన్ని 1/2 అని అంటాం సంభావ్యత. బొరుసు కూడా మొత్తం పర్యవసానాలు 2 ఉంటాయి, అందులో ఒక్క ఛాన్స్ బొరుసుకు ఉంటుంది, 1/2 అంటాం. అంటే మనం ఇది కాయిన్ ఎగరవేయకుండానే మనం చెప్పవచ్చు. దీన్నే ఏమంటామంటే సైద్ధాంతిక సంభావ్యత అంటాం, థియోరిటికల్ probability, సైద్ధాంతిక సంభావ్యత అని అంటాం, థియోరిటికల్ probability. అంటే ఆల్మోస్ట్ మనం ప్రయోగం చేసినా కూడా సరే కొంచెం అటు ఇటుగా 0.50 సంథింగ్ అలా వస్తుంది. ఓకేనా? సైద్ధాంతికంగా మనం చెప్పుకున్న దీన్నే ఇంకేమంటారంటే ఇంకొక వర్డ్ ఇక్కడ బుక్లో ఇచ్చిండు, సాంప్రదాయక సంభావ్యత అని కూడా అంటారట, classical probability or theoretical probability. అంటే మనం ఇది ప్రయోగం చేయకుండానే ఇంత అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఓకేనా? సో ఇది ఇందులో ప్రాబ్లమ్స్ చాలా సింపుల్గా ఉంటాయి. నెక్స్ట్ మనం వెళ్దాం, నెక్స్ట్ పేజీలోకి వెళ్తున్నాను.
రైట్. ఒక్కసారి నేను ఇక్కడ ఒక వర్డ్ చూపిస్తాను. నేను అందుకే 9th class book ఎందుకు చదవమని చెప్పిన అంటే, ఇప్పుడు ఇక్కడ ఒక అభ్యాసం ఉంది, ఇవి చేయండి అనే అభ్యాసం ఉంది. ఇందులో సమసంభవాలు, ఈ వర్డ్ చూడండి, చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి. సమసంభవాలు ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? Equally likely. Equally likely, సమసంభవాలు అంటే ప్రతి ఘటన జరగడానికి, ఏదైనా ఒక ఘటనకు సంబంధించి ప్రతిదానికి సమాన అవకాశాలు ఉంటే దాన్ని సమసంభవాలు అంటాం. ప్రతిదానికి సమాన అవకాశం ఉంటే దానిని మనము సమసంభవం అంటాం. ఉదాహరణకి పాచిక. పాచిక అంటే మనము డైస్, 1 to 6 numbers ఉండేటటువంటి ఒక క్యూబికల్ షేప్లో ఉంటుంది, మీ అందరికీ తెలుసు, మనందరికీ. దీన్ని డైస్ అంటాం, డై లేదా డైస్ అంటాం. సో దీనిపైన 6 నెంబర్స్ ఉంటాయి, 1 2 3 4 5 6 అని. మనం దీన్ని ఇట్లా ఒక సర్ఫేస్ పైన ఈ విధంగా దొర్లించినప్పుడు, అంటే ఒక సర్ఫేస్ పైన వేసినప్పుడు ప్రతిదానికి సేమ్ అవకాశాలు ఉంటుంది. పాచికను ఎగరవేసినప్పుడు 1 2 3 4 5 6, ఈ పైన ఉండే ముఖం టాప్ ఫేస్ పైన 1 నుంచి 6 వరకు ఏదైనా రావచ్చు, అవునా కాదా? Yes or no? పాచిక యొక్క పై ముఖంపై 1 నుంచి 6 వరకు ఏ నెంబర్ అయినా రావచ్చు. అంటే ప్రతిదానికి సమాన అవకాశం ఉందా లేదా? ప్రతిదానికి సమాన అవకాశం ఉందా లేదా? Yes, very good. కాబట్టి ఈ ఒకటో ప్రశ్నకు సంబంధించినటువంటిది ఇది సమసంభవం అవుతుంది. సంభావ్యత కనుక్కోమని జస్ట్ సమసంభవం అవుతుందా కాదా అని అడుగుతున్నాడు అంతే. సమసంభవం అంటే సమాన అవకాశాలు ఉండడం ప్రతిదానికి. రెండవ ప్రశ్న చూడండి. ఒక బ్యాగులో 5 ఎరుపు బంతులు ఉన్నాయట. 5 red balls, 4 blue balls, 1 black balls. ఒక బంతిని ఒక బ్యాగులో వేసిండ్రు. ఒక బంతిని యాదృచ్ఛికంగా తీస్తే అది సమసంభవం అవుతుందా? సమసంభవం అవుతుందా?
కాదు. ఎందుకంటే ఇవన్నీ బ్యాగ్లో ఉన్నాయి. ఒక బ్యాగులో ఇన్ని బాల్స్ వేసినాం, 5 + 4 9 1 10. మనము అందులోకి చూడకుండా ఒక చెయ్యి వేసి ఒక బాల్ తీసుకుంటే ప్రతిదానికి అంటే ప్రతి రెడ్ రావడానికి కానీ బ్లూ రావడానికి కానీ బ్లాక్ రావడానికి సేమ్ అవకాశం ఉంటుందా? ఉండదు. దీనికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, దాని తర్వాత దీనికి కొంచెం తక్కువ ఛాన్స్ ఉంటుంది, దీనికి చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇది సమసంభవం కాదు, ఇది సమసంభవం. ఇంత సింపుల్గా ఉంటాయి లెక్కలన్నీ కూడా. కాబట్టి ఏం చెప్పొచ్చు మనం దీన్ని? సమసంభవం కాదు, సమసంభవం కాదు. ఓకేనా? మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నవి చేయండి. రేపు క్లాస్ ఉండదు, ఎల్లుండి సాటర్డే రోజు మనం కలుద్దాం. ఓకే, సమాన అవకాశాలు ఉండవు కాబట్టి రెండోది సమసంభవ ఘటన కాదు. ఒకటో దానికి సమాన అవకాశాలు ఉంటాయి కాబట్టి అది సమసంభవ ఘటన. ఓకేనా? రైట్. మిగతా ప్రాబ్లమ్స్ మీరు చేయండి. మళ్ళొక్కసారి 9th క్లాస్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ చాప్టర్ 9th క్లాస్లో ఉన్నదంతా చదవండి, చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఉన్నటువంటి 2 పేజీలు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, అది కూడా ఒక్కసారి మీరు చదవండి. అది మనకు ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది ఆ టెక్స్ట్ బుక్లో. ఇవి చేయండిలోని ప్రాబ్లమ్స్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళ క్లాస్ ఉంది కాబట్టి మనము సాటర్డే రోజు కలుద్దాం. రేపు క్లాస్ ఉండదు. Will meet on Saturday. Okay, bye one and all. And అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.